ఎన్నికల్లో వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం ఇస్తామని టీడీపీ హామీ ఇచ్చిందని మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. కానీ ఇప్పుడు మంత్రి అసలు వ్యవస్థే లేదు అనడం దారుణమని విమర్శించారు ఆయన. రెన్యువల్ జీవో ప్రభుత్వం ఇవ్వొచ్చు కదా అని మండలిలో బొత్స నిలదీశారు.
ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి 5,000 రూపాయలు కాదు, వాళ్ళకి 10,000 రూపాయలు గౌరవ వృత్తి ఇస్తారని చెప్పి వేతనం ఇస్తారని చెప్పారు. అది ఇస్తున్నారా లేదా? ఈ రెండే రెండు కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం, లేకపోతే లేదు. ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు? అసలు వ్యవస్థ లేదన్నారు. వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష? వ్యవస్థ వచ్చి ఉంది, కాకపోతే ఆ రెన్యూల్.
రెన్యువల్ గురించి
లోకేష్ గారు ఇంకా ఇంకా సమయం ఉంది, ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి. తొందర ఎందుకు? వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు. ఇప్పుడు మరి మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చేటప్పటికి యాంటీడేట్తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ 2-3 నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా, దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా. ఇవ్వకూడదు ఎక్కడుంది? బ్యాక్ డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడుంది? చట్టం మన చేతిలో కదా, దాన్ని చేయొచ్చు కదా.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, ఓకే
కానీ నేను అంతకు వెళ్ళను, డైరెక్ట్గా కొనసాగిస్తారా లేదా?
ఓకే ప్లీజ్.
కొనసాగించి మీరు ఎన్నికలు ఇచ్చే 10,000 రూపాయలు ఇస్తారా లేదా? ఆ రెండు మాటలు చెప్పండి చాలు. చేస్తారు.